Union Bank of India Nellore ప్రాంతీయ కార్యాలయం ఆధ్వర్యంలో బుధవారం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా MSMల సంస్థలు లోన్ మేళాను స్థానిక ముత్తుకూరు రోడ్డులోని త్రీ కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈ పిఎంఏ రాధమ్మ ను టిఆర్ఏ ఎంఈపిఎంఏ టూఈ రాధమ్మను డిఆర్డీఏ నాగరాజ్ కుమారి. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా Union Bank G M general manager P Kameswararao విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఎంఎస్ఎంఈ రుణాలను ప్రోత్సహించడంలో యూనియన్ బ్యాంక్ ఎల్లప్పుడూ ముందుందని, నేటి రోజుల్లో రుణాలు పొందటం చాలా సులభంగా మారిందని, డిజిటల్ లెండింగ్ ద్వారా ఫోన్లో ఎట్ the rate approve లోన్లు పొందవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో రీజనల్ హెడ్ ఏ రాజశేఖరం గారు మాట్లాడుతూ దేశంలో ఎంఎస్ఎంఈ యొక్క ప్రాముఖ్యతను మరియు అందులో యూనియన్ బ్యాంక్ పాత్రను సవివరంగా తెలియజేశారు. M S M E loan point Nellore region head Shrimati Sirisha గారు మాట్లాడుతూ వివిధ పథకాలు, వాటి ప్రాముఖ్యతను వివరించి ఔత్సాహికుల ప్రశ్నలకు జవాబులు ఇచ్చారు. ఎనిమిది వందల మందికి పైగా పాల్గొన్న ఈ కార్యక్రమంలో డిప్యూటీ హెచ్బి శివశంకర్, బి వేణుగోపాల్లతో పాటు నెల్లూరు జిల్లాలోని అరవై మూడు బ్రాంచ్ మేనేజర్లు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
India mega M S M E outreach activity Nellore టౌన్లో చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఎంటర్ప్రెన్యూర్స్, ఎంఎస్ఎంఈ సెక్టర్కి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్స్, అదర్ సెక్టర్స్ వాళ్ళంతా కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అనౌన్స్ చేసిన ఎంఎస్ఎంఈ రిలేటెడ్ స్కీమ్స్, అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఉన్న ఎంఎస్ఎంఈ స్కీమ్స్ అన్నిటి మీద కూడా ఈ ప్రోగ్రాంలో అవగాహన కల్పించడం జరిగింది. Union Bank of India one of the leading public sector bank in the country and మన డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కాలానికి సంబంధించి టోటల్ ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల total business Union Bank of India చేస్తున్నది. దీంట్లో ఆల్మోస్ట్ డిపాజిట్స్ పన్నెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల ఆ, కోట్లు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే పబ్లిక్ కి బ్యాంక్ నుంచి శాంక్షన్ చేసిన లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్రాంచ్ల ద్వారా త్రూ అవుట్ ఇండియాలో కస్టమర్స్కి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే తొమ్మిది వేల ఎనభై ఏడు ఏటీఎమ్స్ ద్వారా కూడా కస్టమర్స్ అందరికీ కూడా వాళ్ళ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎనేబుల్ చేసింది. అలాగే fifty nine percent of branches మావి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు బ్రాంచుల్లో దాదాపు యాభై తొమ్మిది శాతం బ్రాంచులు రూరల్ ఏరియాలో, సెమీ అర్బన్ ఏరియాలో పబ్లిక్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. అదర్ బ్రాంచెస్ వచ్చి మనకి మెట్రో అర్బన్ ఏరియాస్లో సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మేము రుణ సదుపాయం కల్పించిన దాదాపు తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల అమౌంట్లో లక్ష ముప్పై వేల కోట్లు టోటల్ ఎంఎస్ఎంఈ సెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఎంఎస్ఎంఈ సెక్టర్ కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ లాస్ట్ డిసెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు దాదాపు తొమ్మిది శాతం వృద్ధి రేటును ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే నూట ముప్పై ఐదు స్పెషలైజ్డ్ ఎంఎస్ఎంఈ బ్రాంచ్ల ద్వారా, స్పెషలైజ్డ్ లోన్ ప్రాసెసింగ్ సెంటర్స్ ద్వారా ఎంఎస్ఎంఈ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా అతి తక్కువ టైంలో లోన్ అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడం, తర్వాత వాటిని అప్రైజల్ చేయడం, శాంక్షన్ చేయడం, తర్వాత రుణాలను మంజూరు చేయడం కూడా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా త్వరితగతిన ముప్పై నూట ముప్పై ఐదు సెంటర్స్ నుంచి కూడా చేయడం టేకప్ చేసింది. అలాగే నూట ఆరు ఎంఎస్ఎంఈ ఫస్ట్ బ్రాంచ్ల ద్వారా కూడా త్రూ అవుట్ ఇండియా రెండు లక్షల వరకు రెండు కోట్ల వరకు కూడా రుణ సదుపాయాన్ని ఎంఎస్ఎంఈ కేటగిరీ అభ్యర్థులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే Union Bank of India Nari Shakti branches women ఎంటర్ప్రెన్యూర్స్ని enter encourage చేయడానికి దాదాపు ఐదు నారీ శక్తి బ్రాంచ్లు కూడా కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ నారీ శక్తి బ్రాంచెస్ ద్వారా అడ్వైజరీ సర్వీసెస్, అలాగే మెంటర్షిప్, తర్వాత ఇండస్ట్రీ అసోసియేషన్స్తో మహిళలు వాళ్ళ ఇంటరాక్షన్ చేయడానికి, వాళ్ళ ప్రొడక్ట్స్ అన్ని కూడా మార్కెటింగ్ చేయడానికి కూడా వీలుగా ఐదు నారీ శక్తి బ్రాంచ్లు కూడా Union Bank of India start చేయడం జరిగింది. అలాగే ఈ అవేర్నెస్ క్యాంప్ ద్వారా, ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ క్యాంప్ ద్వారా Union Bank of India products అయిన యూనియన్ యూనియన్ ఎంఎస్ఎంఈ సపోర్టు, అలాగే యూనియన్ నారీ శక్తి స్కీమ్ గురించి కూడా అందరికీ వచ్చిన ఖాతాదారులందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇవే కాకుండా మనకి భారత ప్రభుత్వం వారు గౌరవనీయ ప్రధానమంత్రి గారు నిర్దేశ నిర్దేశించిన ప్రకారం కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ కూడా Union Bank of India implement చేస్తుంది. ఈ స్కీమ్స్లో ఇంపార్టెంట్ స్కీమ్స్ మన ప్రధానమంత్రి ముద్రా యోజన స్కీము. ఈ స్కీమ్లో కూడా రీసెంట్గా తరుణ్ ప్లస్ అని చెప్పి ముద్రా కేటగిరీలో సక్సెస్ఫుల్గా రీపే చేసిన క్యాండిడేట్స్ కూడా దాదాపు ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా ఎటువంటి కొలాటరల్ సెక్యూరిటీ లేకుండానే తరుణ్ ప్లస్ కేటగిరీ కింద కూడా యూనియన్ బ్యాంక్ నుంచి రుణ సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఇదే కాకుండా అనార్గనైజ్ సెక్టర్లో ఉన్న పీపుల్ని ఎంకరేజ్ చేయడానికి, తర్వాత వాళ్ళ స్కిల్ లెవెల్స్ డెవలప్ చేయడానికి, అలాగే వాళ్ళు ఎకానమీలో వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించడానికి కూడా పిఎం విశ్వకర్మ స్కీమ్ నుంచి కూడా మనం అప్లికేషన్స్ ఆన్లైన్లో కలెక్ట్ చేసుకుని వాళ్ళకి త్వరితగతిన లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ పిఎం విశ్వకర్మ స్కీమ్లో కూడా దాదాపు ఐదు శాతం వడ్డీ రేట్కే పబ్లిక్ మనం రుణ సదుపాయం కల్పించడం జరుగుతుంది. దాదాపు ఎనిమిది శాతం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఫెసిలిటీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్కీమ్లో లబ్ధిదారులకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ ట్రాచేలో దీంట్లో దాదాపు లక్ష రూపాయల వరకు పిఎం విశ్వకర్మ స్కీమ్లో తీసుకునే ఫెసిలిటీ ఉంది. అలాగే సెకండ్ ట్రాచేలో దాదాపు రెండు లక్షల వరకు కూడా అతి తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కే, that means five percent rate of ఇంట్రెస్ట్కే తీసుకునే ఫెసిలిటీ ఉంది. ఇవే కాకుండా మనకి ప్రధానమంత్రి employment generation scheme, stand up India scheme, అలాగే పిఎం స్వానిధి స్కీమ్స్ గురించి కూడా ఇక్కడికి విచ్చేసిన పబ్లిక్ అందరికీ కూడా అవగాహన క్రియేట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని, ఎంఎస్ఎంఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని ఇక్కడికి విచ్చేసిన పబ్లిక్, తర్వాత ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి కోరుతున్నాం. అలాగే వీళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి దాదాపు నాలుగు స్టాల్స్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ స్టాల్స్ నుంచి కూడా మా సిబ్బంది ద్వారా ఎంఎస్ఎంఈ రిలేటెడ్ ప్రొడక్ట్స్ అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకుని ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి, అలాగే దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళ పాత్ర కూడా వాళ్ళు పోషిస్తారని చెప్పి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మేము బలంగా విశ్వసిస్తున్నాం.
India regional office Nellore. ఈరోజు మేము యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున ఎంఎస్ఎంఈ మెగా అవుట్రీచ్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది నెల్లూరులో.
ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు, వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి మనము డెవలప్డ్ నేషన్గా ఎదగడానికి ఏం కావాలని, ఎంఎస్ఎంఈ ఎలా అభివృద్ధి పొందాలని ఒక కాల్ ఇచ్చారు. అందులో భాగంగా ఒక లీడింగ్ పబ్లిక్ సెక్టార్ బ్యాంక్గా మా పాత్రను పోషించడం కోసం అండ్ ఎంఎస్ఎంఈలో ఉన్న ప్రొడక్ట్స్ గురించి అవగాహన కల్పించడం కోసం ఈ అవుట్రీచ్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది రూరల్, సెమీ అర్బన్ ఏరియాలకు కూడా చేరాలి, అందరికీ చేరాలి అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఇందులో ప్రధానమంత్రి ముద్రా యోజన పథకాల గురించి, పిఎం స్వానిధి, విశ్వకర్మ యోజన గురించి అండ్ యూనియన్ బ్యాంకు రీసెంట్గా ప్రారంభించిన ఎంఎస్ఈ సపోర్ట్, అంటే యాభై లక్షల నుంచి ఐదు కోట్ల వరకు వితౌట్ ఎనీ కొలాటరల్ సెక్యూరిటీ రుణాలు తీసుకునే సదుపాయం కొత్త విభాగానికి అధిపతి.